నమస్తే అండి. ఈరోజు మనం మటను మామిడికాయ వండుకుందామండి. ముందు ఉల్లిపాయలు నూనెలో వేసుకుంటున్నానండి. నూట పాతిక గ్రాములు ఉల్లిపాయలు అండి, మూడు పచ్చిమిర్చి అండి. మటన్ ముందే ఉడకబెట్టి ఉంచుకున్నానండి. ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. పసుపు ఉప్పు వేసుకుంటున్నానండి. బాగా బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు నూనెలో మగ్గనివ్వాలండి మూత పెట్టుకొని. చూడండి, ఉల్లిపాయలు వేగినాయండి. మాంసం మూడు వందల గ్రాములండి వేసుకోవాలండి. ఇందులో మసాలా వేసుకోవాలండి. రెండు చెంచాలు వేసానండి. కొద్దిగా వేగనివ్వాలండి. ఎక్కువ వేసుకుంటే కొద్దిగా వేసుకోవచ్చండి మసాలా. కారం అండి మూడు చెంచాలండి. మామిడికాయ వేస్తాం కదండి, కారం కొద్దిగా ఎక్కువ పడుతుందండి. వేగనివ్వాలండి బాగా కొద్దిగా నూనెలో మూత పెట్టి వేగనిద్దామండి. చూడండి, మసాలాని కారం వేగినాయండి. నీళ్ళు వేసుకోవాలండి. గ్లాస్ పోసానండి నీళ్ళు. ఇంకొద్దిగా పడతాయండి, ఏట మాంసం కదండి, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి నీళ్ళు. ఇంకొక పావు గ్లాస్ వేస్తున్నానండి నీళ్ళు. కుక్కర్లో వండుకుంటే మెత్తగా ఉడుకుద్దండి. కొద్దిగే కదా అని నేను కడాయిలో వండేస్తున్నానండి ఉడకబెట్టి. మూత పెట్టుకొని వండుకోవాలండి. కొద్ది మీడియం సైజులో పెట్టుకొని వండుకోవాలండి, హై పెట్టకూడదు.
చూడండి, సగం ఉడికిందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి మామిడికాయ ముక్కలు. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. నేను సరిపడా వేస్తున్నానండి. కలుపుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి ఈ టైంలో. నాకైతే ఉప్పు తక్కువైందండి, కొద్దిగా వేసుకున్నానండి. పెద్ద మామిడికాయ అర అర మామిడికాయ వేసానండి నేను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఈ టైంలో స్టవ్ కట్టేసుకోవాలండి. గ్రేవీ ఎక్కువగా ఉంచుకోవాలండి, మామిడికాయ వేసాం కదా, చూసుకొని దించుకోవాలండి. బా, సూపర్ టేస్టీగా ఉందండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.